Hi viewers, welcome to Market Maddy. వచ్చే వారం యూఎస్ మార్కెట్స్ ఎలా ఉంటాయనేది ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసిన ట్రై చేస్తాను. యాక్చువల్లీ యుద్ధం ఆల్రెడీ అక్కడ జరుగుతున్నది, వార్ స్టార్ట్ అవుతుంది. Already US also Iran attack చేశారు కాబట్టి ఇప్పుడు ఇంకా టెన్స్ వాతావరణం ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ మార్కెట్స్ ఈ టైంలో యాక్చువల్లీ మా యూఎస్ మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయని గత కొద్ది రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను. 42,872 దాటితే ఇంకొక 2,000 పాయింట్స్ పెరిగే అవకాశం ఉందని, అక్కడి వరకు వెళ్ళి రివర్స్ వస్తున్నది. అది ఏం జరుగుతుంది అన్నది మనకి ఈ వార్ మూమెంట్లో దీన్ని ఎలా అనాలిసిస్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. ఇప్పుడంటే వాతావరణం టెన్స్గా ఉంది. ఆల్రెడీ ఒకసారి అటాక్ అయింది. ఈరోజు మార్నింగ్ యూఎస్ మార్కెట్ యూఎస్ఏ attack చేసింది ఇరాన్ని. వాళ్ళు రివర్స్ అటాక్ చేస్తారా లేదంటే వేరే కంట్రీస్ ఏమైనా ఇన్వాల్వ్ అవుతాయా, ఇటువంటి మ్యాటర్స్ ఇవన్నీ చాలా మటుకు మార్కెట్ మూమెంట్స్లో కానీ మార్కెట్ సెంటిమెంట్లో కానీ బాగా ప్లే చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ ట్రంప్ వచ్చినప్పటి నుంచి మార్కెట్కి ఏదో ఒక టెన్షన్ ఉంటుంది. మొదట టారిఫ్ టెన్షన్, ఇప్పుడేమో యుద్ధం టెన్షన్స్ మొదలైనాయి కాబట్టి. సో ఈ వారం గత వారం రోజుల నుంచి యుద్ధం జరుగుతున్నది కదా, ఈ వారం రోజులు జరిగిన వారిలో అసలు ఏం జరిగింది అనేది DOWJONES, NASDAQ, S&P 500 వాళ్ళ గురించి మాట్లాడుకుందాం మనం. ఏమైనా మూమెంట్ ఉందా అని చెప్పంటే DOWJONES ఓన్లీ కదలకుండా ఉంది ఒక వారం అంతా 9 పాయింట్లు. NASDAQ లాస్ట్ వీక్ అంతా almost 41 points up, Dow 9 points up, S&P 500 9 points down. ఇది అంటే మొమెంటం ఉండటం లేదు, అంటే అప్ ట్రెండ్లో ఉంది కాబట్టి market is not falling back, up ట్రెండ్లో ఉంది కాబట్టి. కానీ న్యూస్ అంతా ఆల్ పబ్లిక్ సెంటిమెంట్ అంటే ఇన్వెస్టర్ సెంటిమెంట్ డిస్టర్బ్ చేసే న్యూస్ వస్తున్నాయి కాబట్టి ఈ వార్ న్యూస్ అన్నీ, అందుకోసమని ఏం చేయాలో అర్థం కాక స్టాగ్నెంట్గా ఉన్నాయి మార్కెట్స్. సో వచ్చే వారం ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనం చెక్ చేసుకుంటే, ఇప్పుడు యూఎస్ డైరెక్ట్గా ఆల్రెడీ ఇన్వాల్వ్ అయిపోయింది, యుద్ధంలోకి ఆల్రెడీ ఇన్వాల్వ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎలా ఉంటుంది నెక్స్ట్ వీక్ అసలు అంటే పెరిగే అవకాశం ఉంటుందా లేదంటే ఇలానే కంటిన్యూ అవుతుందా అన్నది మనం ఒకసారి డిస్కస్ చేసుకోవాలి అని చెప్పంటే, దానికన్నా ముందు మనకి అసలు ఈ రేంజ్ ఆఫ్ మార్కెట్స్ ఎలా ఉంటుందనేది తెలుసుకోవాలి. అది ఇక్కడ మనం అనాలిసిస్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ యూఎస్ మార్కెట్స్ రేంజ్ ఏంటి అంటే, రేంజ్ అంటే ఏ రేంజ్ నుంచి దానికి అప్ ట్రెండ్ మొదలైంది అని చెప్పనేది అది మనం చెక్ చేసుకోవాలి. అది 41,490 ఈ రేంజ్ దాని. ఇది యూఎస్ చూడండి మీరు, ఇది చాలాసార్లు చెప్తూ వస్తున్నా. 41491 దాన్ని దాటిన తర్వాత దానికి అప్ ట్రెండ్ మొదలైంది యూఎస్ మార్కెట్స్కి. 42,872 వరకు వెళ్ళింది, మళ్ళీ రివర్స్ వచ్చి ఈ రేంజ్ మధ్యలో తిరుగుతూ వస్తున్నది. Same is the case with Nasdaq, S&P 500 కూడా ఇదే రేంజ్లో తిరుగుతూ వస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే S&P 500 5940 పైనే ఎక్కువ ట్రేడ్ అవుతున్నది. దాన్ని బ్రేక్ చేసేదానికి అది అసలు ఇష్టపడటం లేదు. సో రేపు మనకి మార్కెట్స్ ఓపెన్ అవుతాయి, రేపు మార్నింగ్ మండే మార్నింగ్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత ఎలా ఓపెన్ అవుతాయి అనే దానికి మనకి ఎక్కడ తెలుస్తుంది? ఫస్ట్ డౌ ఫ్యూచర్స్ మనకి ఫస్ట్ ఇండికేషన్. ఈ వార్ ఎఫెక్ట్ ఎంత పడుతుంది అన్నది మనకు తెలియాలని చెప్పంటే డౌ ఫ్యూచర్స్ మనకి మార్నింగ్ తెలిసిపోతాయి. నార్మల్ ఇప్పటివరకు జరుగుతున్నది ఏంది, యుద్ధ war is between two countries. ఒక వీక్ కంట్రీ, ఒక చిన్న కంట్రీ ఇరాన్ ఒక పెద్ద కంట్రీ యూఎస్ వెళ్ళిపోయి కొట్టేసింది. ఇంకా వేరే ఎవరు చుట్టుపక్కల ఎవరు ఇన్వాల్వ్ కాలేదు కాబట్టి ఎవరు ప్రొటెస్ట్ కూడా చేయడంలో, in fact most of the European countries కూడా యూఎస్ మార్కెట్ యూఎస్కి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి మార్నింగ్ ఓపెన్ అయితే మాత్రం ఏదో ఫ్లాట్గా అయినా ఓపెన్ అవ్వాలి DOWJONES, లేదంటే కొంచెం అప్లోనే ఓపెన్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో, కొలాప్స్ అయిపోయేంత ఉన్నదేమో అని నేను అనుకుంటున్నాను. అది రేపు మార్నింగ్, ఈరోజు నైట్ రేపు మార్నింగ్ జరిగే డెవలప్మెంట్స్ని బట్టి ఉంటుంది. ఒకవేళ రేపు మార్నింగ్ కానీ అది కానీ అప్ కానీ ఓపెన్ అయితే మనకి మళ్ళీ 42,872కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి DOWJONES ఫ్యూచర్స్ కానీ కొంచెం కానీ అప్లో ఓపెన్ అయితే. లేదు డౌన్కి కానీ వస్తే మెయిన్ 41491 ఇది లెవెల్. యాక్చువల్లీ ఈ లెవెల్ 99% బ్రేక్ కాదనుకుంటాను. అది టచ్ అవ్వగానే బౌన్స్ బ్యాక్ చాలా ఫాస్ట్గా పైకి వెళ్తుంది. వారున్న వారు లేకపోయినా సరే అది టచ్ అవ్వగానే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చెక్ చేసుకోండి ఫ్యూచర్స్. ఇది DOWJONES సంబంధించింది. నార్మల్గా ఏంటంటే this trend of the market is into కొన్నిసార్లు ఏంటంటే ఏదైనా దేశం యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తుంటే మీరు కావాలంటే వాచ్ చేయొచ్చు. ఆల్రెడీ ఆ ఇజ్రాయెల్ మీరు చూస్తున్నారు కదా, డైరెక్ట్గా వారం రోజుల నుంచి కొట్టాడుతున్నాడు. అతని మార్కెట్ ఏమో 52 వీక్స్ హై టచ్ అయిపోయింది, ఇజ్రాయెల్ మార్కెట్స్ మొన్న టచ్ అయింది. అలానే ఇప్పుడు యూఎస్ ఉంది, రేపు మార్నింగ్ యూఎస్ కానీ స్ట్రాంగ్ పొజిషన్లో ఉంది అని మార్కెట్ కానీ అనుకుంటే గ్యారంటీగా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి రేపు మార్నింగ్ మాత్రం మనకు తెలుస్తుంది, చెక్ చేసుకోండి. తర్వాత మనకి ఈ మెయిన్ ఇక్కడ అసలు అప్ ట్రెండ్ స్టార్ట్ అయిన లెవెల్స్ ఇచ్చిన చూడండి, టీసీఆర్ లెవెల్స్ అంటే ఈ levels 48,550 DOWJONES, NASDAQ 17,130, S&P 500 5450. ఈ మూడు లెవెల్స్ కన్నా పైన మా ఈ మూడు ఇండెక్స్లు ఉన్నంత వరకు ఇది పడ్డం అనేది అసలు జరగదు. మా USA MARKETS కిందకి రావడం అనేది జరగదు. ఇది కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది, కానీ దీని పైన ఉన్నంత వరకు మార్కెట్స్ పైకి అంటే పైకి పైనకి వెళ్ళేదానికి ట్రై చేస్తుంటే కానీ కింద పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు నేను మనకి actually individual index wise check చేసుకుందాం. డౌ మొన్న ఓపెన్ అయింది మీకు 42291 దగ్గర ఓపెన్ అయింది. అది క్లోజ్ అయింది చూడండి, ఫ్లాట్ క్లోజ్ అయింది. శుక్రవారం కూడా మీకు 35 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. సో దాన్ని నెక్స్ట్ లెవెల్స్ ఇచ్చినా కదా మీకు 42872 అండ్ 44254. ఇది up side levels. Down side levels is 41491. ఇది ఆల్రెడీ చెప్పిందే, మీకు మళ్ళీ రిపీట్ చేయాల్సి వస్తున్నది. దాని 1 వీక్ చార్ట్ ఇక్కడ ఇచ్చున్నాను చూసుకోండి. 1 వీక్ చార్ట్లో చూడండి, పెద్ద మూమెంట్ ఉండటం లేదు. అంటే ఒక రెండు గ్రీన్ క్యాండిల్స్ వస్తే రెండు రెడ్ క్యాండిల్స్ వస్తున్నాయి. వీక్ అంతా చాలా ఫ్లాట్గా ఉన్నింది, చాలా బోరింగ్గా కూడా ఉన్నింది. తర్వాత NASDAQ ఇది మీకు 19,700 ఇది లెవెల్. మొన్న ఫ్రైడే రోజు మీరు కానీ చూసుకుంటే 19699 దాన్ని హై యాక్చువల్లీ. సో అది క్రాస్ అవుతుందా లేదా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్. అది కానీ క్రాస్ అయింది అంటే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది కానీ క్రాస్ కాకుండా రివర్స్ కానీ వస్తుంటే 19,065 is the level to watch. అక్కడి వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. మొన్న క్లోజ్ అయింది 19447 దగ్గర క్లోజ్ అయింది, -98 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది NASDAQ. దాని చార్ట్ ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ చూడండి, ఇది దాని చార్ట్ ఇది. సో ఇది ఈ 19,700 దాన్ని దాటాలి. దాటితే ఇంకా అగ్రెసివ్ పైగా అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో రేపు మార్నింగ్ పొజిషన్ మన డౌ ఫ్యూచర్స్ కానీ NASDAQ ఫ్యూచర్స్ కానీ ఇవి మనకు క్లియర్గా ఇండికేట్ చేస్తే what is the status and effect of this, అంటే వార్ ఎఫెక్ట్ ఏముందనేది రేపు మార్నింగ్ తెలిసిపోద్ది మనకి. అదే రేపు మార్నింగ్ చూస్తే బట్ క్లియర్గా మార్కెట్ అయితే అప్ ట్రెండ్లో ఉంది USA MARKETS. అది రేపు మార్నింగ్ ఓపెనింగ్ని బట్టి రేపు ఈ వార్ ఇంపాక్ట్ అలా ఉంటే వార్ ఇంపాక్ట్ ఒక్కరోజే ఉంటుంది, అది రేపు ఒక్కరోజు ఉంటుంది. రేపు అంటే ఆల్రెడీ యూఎస్ డైరెక్ట్గా దిగింది కాబట్టి యుద్ధం లేక ఒక్కటే ఒకసారి జోల్ట్ లాగా ఉంటుంది. అది రేపు మార్నింగ్ ఓపెనింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో అదే మనకు అందరికీ క్యూరియస్గా ఉంటుంది. అది ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ ఫ్లాట్ కానీ పైన కానీ ఓపెన్ అయిందంటే పర్వాలేదు, ఒక డౌన్ ఓపెన్ అయినా బౌన్స్ బ్యాక్ అయిందంటే that's also okay ఉంటుంది. అలా బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మార్కెట్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు S&P 500 ఇది 5940 అది లెవెల్ ఇచ్చిందా కదా, అది మెయిన్ అక్కడే ఉంది ఆల్మోస్ట్. ఇప్పుడు 5967 దగ్గర ఇక్కడ క్లోజ్ అయింది. సో దాన్ని కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు S&P 500 ఇక్కడ చార్ట్ ఇచ్చినాను, దీన్ని కూడా చూసుకోండి. చూడండి, దీన్ని కూడా అదే మొమెంటం లేదు లాస్ట్ వీక్ అంతా మార్కెట్స్లో, అది ఆల్రెడీ ఇందాకే చెప్పాను కాబట్టి చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ వీక్ ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అని చెప్పంటే టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఈ వారంలాగే అంటే పోయిన వారంలాగా మార్కెట్ కదలకపోవచ్చు, కదలలేదంటే ఎవరేం చేయలేరు. అబ్నార్మల్ పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, కానీ రీచ్ అయితే మాత్రం 42,872 క్రాస్ అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. Collapsing fall, damaging falls, -500%, 6% అలా నా USA MARKETS పడిపోవడాలు అటువంటివి అయితే జరగదు. 41491 ఈ లెవెల్ పైన వరకు అంతంత భయంకరమైన ఫాల్స్ అటువంటి మనకు కనిపించవు. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. So subscribe to us if are happy with us. మేము ఓన్లీ మళ్ళీ చెప్తున్నాను, మేము ఓన్లీ స్టాక్ మార్కెట్ సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే మాట్లాడుతాం. పొలిటికల్గా అంత ఎక్స్ప్లెయిన్ చేసి అంత అవసరం లేదని అనుకుంటున్నాను. అట్ the end traders కానీ ఇన్వెస్టర్స్ కానీ కావాల్సింది ఏంటంటే ఈ మూడు industries correct charts, connected stocks ఏవైతే ఉన్నాయో అవి ఎలా మూవ్ అవుతున్నా అని తెలుసుకోవడం మాత్రమే కావాలి. ఎక్కడ ఏం జరిగినా ఫైనల్లీ ఎఫెక్ట్ అయ్యేది మార్కెట్స్ ఎఫెక్ట్ అవుతాయి. ఎక్కడ ఏం జరిగినా ఫస్ట్ తెలిసేది కూడా మార్కెట్స్కే తెలుస్తాయి. కాబట్టి రేపు మార్నింగ్ మార్కెట్ ఇండికేషన్ మనకు క్లియర్గా తెలిసిపోతుంది ఈ వార్ ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా అని చెప్పాను నేను. So subscribe to us. Thank you.